ఇదిగో నేనైతే ఈరోజు మన తోటలో మిద్దె తోటలో వంకాయలు కోసుకున్నానండి. మరి వంకాయలు ఏం చేస్తానంటే ఇదిగోండి వంకాయలు టమాటాలు కలిపి నేనైతే మరి పచ్చడి చేసుకుంటానండి. ఇదిగోండి టమాటాలు, వంకాయలు, తర్వాత ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తోటి పచ్చడి చేస్తాను. అయితే ఇప్పుడు నాకు పచ్చడికి కావాల్సినటువంటి పదార్థాల్లో ఇగో ఈ వంకాయలన్నీ చేయను పచ్చడి. ఇగోండి మనం కోసుకున్నాం ఫ్రెష్గా ఇప్పుడే చట్నీ. చూడండి ఎంత ఉన్నాయో. ఇదైతే కూర మళ్ళీ చిక్కుడుకాయలు కోసుకున్నాం కదా మనం తోటలోను, ఆ చిక్కుడుకాయలుని ఈ వంకాయలు కలిపి ఒక కూర వండుతానండి. ఇప్పుడు ఇవైతే పచ్చడి చేసుకుందాం చక్కగా కాల్చి నిప్పుల్లో మన కట్టెల పొయ్యి ఎదిగోండి మనకు రెడీగా ఉంది. ఇదిగోండి ఇవి అయితే ఇప్పుడు నేను పచ్చడి చేస్తాను వీటిని. వీటిని ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి పచ్చిమిరపకాయలు, తర్వాత వంకాయలు, ఇంక ఉల్లిపాయ. ఇదిగోండి వంకాయలు అయితే ఈరోజు వంకాయ పచ్చడి చేసుకుందాం మనం నిప్పుల్లో కాల్చి. ముందు ఏం చేయాలంటే ఇదిగోండి వంకాయకి ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగ అటు ఇటు నాలుగు ఘాట్లు పెట్టుకుంటే మనకి కాల్చుకునేటప్పుడు చక్క మంట లోనికి వెళ్ళిద్దండి. అందుకని ఇది ఇట్లాగా ఇట్లా ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి కాల్చి పచ్చడి చేసుకుంటే. ఇది మన పెద్దోళ్ళు అమ్మమ్మల నాటి కాలం నుంచి వస్తున్నటువంటి పచ్చళ్ళు ఇప్పుడు అందరూ కూడా మరి అందరూ కూడా తయారు చేసుకుంటున్నారు. ఇవన్నీ చాలా చక్కగా చేసుకుని తింటున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఇదిగో ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ కూడా కొంచెం నేనైతే ఇప్పుడు దీన్ని వలవలేదండి, తర్వాత ఒలుసుకుంటాను. ఇవన్నీ శుభ్రంగా ఇదిగో టమాటా అయితే ఇలాగే ఉంచుతాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తానంటే నేను ఇదిగోండి దీనికైతే ఇలా గుచ్చుకుంటా. ఇదిగోండి వంకాయలు అయితే ఇలా గుచ్చుకున్నాను. తర్వాత ఇది ఇంకోటి ఉంది, దీనికైతే మరి ఉల్లిపాయ గుచ్చుకుంటున్నాను. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇంకో టమాటా.
పచ్చిమిరపకాయలకి ఇగో పచ్చిమిరకాయలు కూడా మనం ఇలా జాగ్రత్తగా ఇలా గుచ్చుకోవాలి. మరి చిన్న ఉల్లిపాయలు కూడా గుచ్చుతానండి. ఇగో అండి వంకాయ, తర్వాత ఇగో వంకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు. ఇగో అండి ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే ఇదిగో పొయ్యి వెలిగించుకుంటున్నాను. అక్కడ కవర్లో పొయ్యి వెలిగించుకున్నాను. కొంచెంసేపు మంట పోనిద్దాము. ఇదిగోండి మరి ఇప్పుడు మంట అయితే కాలుతుంది కదా, బాగా అంటుకున్నాయి ఈ పుల్లలో. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీని మీద పెట్టుకొని కాల్చుకుందాం. ఇదిగోండి బా పట పట సౌండ్ చూసారా? ఇగోండి ఇలా పెట్టుకుని నేనైతే కాల్చుకుంటున్నాను వీటిని. చాలా బాగుంటది ఇలా పచ్చడి చేసుకుంటే. మనం మధ్యలో ఇది ఇలా తిప్పుకోవాలండి.
సరే, అదే గ్యాస్ పొయ్యి మీద ఇలా కాల్చుకుంటే తొందరగా అవ్వదు. ఆల్రెడీ అప్పుడు టమాటాలు అయిపోయినాయి, కాలిపోయినాయి ఒక మంటకే. పచ్చిమిరపకాయలు కాలిపోని. కాలిని. పచ్చిమిరపకాయలు కూడా కాలనీకి కాలేదా? పచ్చిమిరపకాయలు అంతే, మళ్ళీ ఎక్కువ కాలకూడదు, ఎక్కువ కాలకూడదు మళ్ళీ ఇవి. ఏమో పొయ్యి పోద్దు మంట అనవసరంగా. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చిన్నులపాయలు బాగా కాలినాయి. మరి తర్వాత ఇదిగోండి టమాటా, ఈ వంకాయలు కూడా కాలిపోయినాయి. ఇగో టమాటాలు కూడా చక్కగా కాలినాయండి. ఇది తీస్తున్నాను నేను బయటికి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి, ఎంత చక్కగా ఉడికిపోయినాయి అవి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కొంచెం కాలలేదు, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని కాల్చుకుందాం ఒకసారి పెట్టి. ఇదిగో చిన్న ఉల్లిపాయలు.
బా భలే కాలిని. ఇగోండి వెల్లుల్లిపాయలు అయితే ఇగో చక్కగా ఒలుతున్నాను. ఇగో బాగా చక్కగా కాలిని, మంచి పచ్చడి, చాలా మంచి వాసన కూడా చాలా బాగుంది. వెల్లుల్లిపాయలు అయిపోయిందండి. ఇదిగో టమాటాలు, ఇదిగోండి ఇలా పైన సరే ఇది ఇలా తీసుకోవాలి. ఇదిగోండి టమాటాలు అయితే ఒలిసి పెట్టాను పక్కన. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చాలా చక్కగా ఎంత బాగా వస్తున్నాయి అంటే ఈ పైదంతా తీసేయటానికి. ఇలాంటి తిండి తింటే మనకి రోగాలు ఎందుకు వస్తాయి ఇలా చేసుకుని తింటే, కానీ ఇలా చెయ్యం కాబట్టి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ పై పైన ఇదిగో ఇలాగ కాలుతూ వల్ల మంచి లోపల టేస్టీ ఉంటుంది. ఇదిగో పై పొర కూడా ఊరకనే వచ్చేస్తుంది చూడండి. పిల్లలు చూడండి, ఇదిగో ఇది లేనప్పుడు ఎప్పుడన్నా వండుకోవాలంటే మీరు వండుకోవచ్చు, సరేనా? ఇప్పుడైతే మనం ఇదిగోండి వంకాయలు తీసుకుందాం. అసలు ఈరోజు వంకాయలు పచ్చడి ఇది. కొన్ని లేవు. ఇదిగోండి చక్కగా సరా, ఇదిగో కాలిపోయింది వంకాయ. ఇలాగ ఇదిగో పెడుతున్నాను, అంతా చేసుకోవాలి. ఇదిగోండి టమాటా, ఇదిగోండి వంకాయ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు అన్నీ అయితే చక్క పొయ్యిలో పెట్టి నిప్పుల పొయ్యిలో కాల్చేసాను కదా. ఇంక ఇప్పుడైతే చూడండి, ఇదిగోండి చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయ దంచుదాము. ఇదిగోండి ఇప్పుడైతే పచ్చిమిరకాయలు వేద్దాం.
ఇప్పుడైతే ఇదిగోండి ఉప్పు వేద్దాం కొంచెం. గళ్ళుప్పే వేసుకోవాలండి, బాగుంటుంది. సాల్ట్ గట్ట అంటే కూడా. ఇప్పుడైతే నేను టమాటాలు వేస్తా. ఇదిగోండి జారిపోతుంది. ఇప్పుడు వంకాయ కూడా వేద్దాము. ఇంకోండి వంకాయ కూడా వేసాను. ఇవన్నీ వేసి మనమైతే ఇదిగోండి కాల్చి పెట్టుకున్నటువంటి వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ అన్నీ వేసి చక్కగా ఇలాగైతే రోల్లో వేసి మనం పచ్చడి అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే జీలకర్ర వేద్దాం. జీలకర్ర ఇలా నలగదు కాబట్టి ఇదిగోండి తీసుకుని పక్కన ఇలా పెట్టుకుని ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే ఇదిగోండి జీలకర్ర తర్వాత ఇదిగోండి చింతపండు కొంచెం. టమాటా వేసాం కదా, చింతపండు ఎందుకు అనుకోవద్దండి, చింతపండు వేయాల. జీలకర్ర చింతపండు వేసి ఇదిగోండి ఇదంతా వేసి ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి ఇందులో నూనె గట్ట మేమేమి వేయలేదండి. చక్కగా మరి ఈ విధంగా అయితే న్యాచురల్గా చేశాను ఈ పచ్చడి అయితే బాగుంది. కొంతమంది అయితే తిరగమాత వేసుకుంటారు, కొంతమంది అయితే వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. మరి తిరగమాత వేసుకుంటే బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం. ఇది మేమైతే వేసుకోమండి తిరగమాత, అన్నిటికీ బాగానే ఉంది, చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. మరి ఇదిగో పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే గిన్నెలో తీద్దాం. ఇంకో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను తీసేస్తున్నాను. ఇదిగో తాలింపు అయితే నేను వేసుకోవట్లేదు, ఇది మీకు ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం నూనె వేసుకొని తాలింపు అయితే వేసుకోండి. ఇది నేనైతే పచ్చడి తీసేసాను. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే మా పెద్దోళ్ళు మా అమ్మమ్మల కాలంలో ఏం చేసేవారంటే ఇలా పచ్చడి రోట్లో నూరి ఇందులో కొంచెం అన్నం వేసి కలిపి మా పిల్లలకి తలకో ముద్ద పెట్టేవారండి. ఇప్పుడు నేను అలా చేస్తాను. ఇటు అన్నం, ఇదిగోండి అన్నం. ఇలా రోలుకి మొత్తం ఎంత బాగుండేదో. మనం పచ్చడి వేసుకు తినేదానికంటే ఈ రోట్లో ఇలాగా కలుపుకొని తినే అన్నమే చాలా బాగుండేది. పెట్టనా?
పెట్టండి.
ఇది ముద్ద అవ్వదులే, ఇదిగో పట్టుకో దా. తిని టేస్ట్ ఎలాగుందో నాకు చెప్పాలి మీరు. నేను కూడా తింటాను, నాకు ఇష్టమే.
బా భలే బాగుంది. ఇందులో నూనె అసలు నూనె పోయలేదు కదా, బాగుంది. ఇలా తింటే నూనె లేని, నూనె తక్కువ తినండి, నూనె లేని కారాలు తినండి అంటున్నారు కదా, అన్నాలు తినండి, పచ్చళ్ళు తినండి అంటున్నారు కదా, కాబట్టి ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.